మీరు చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే స్టాప్ వర్రీయింగ్ స్టార్ట్ లివింగ్ పుస్తకం చదివినట్టుంది మీరు చెప్తున్న మాటలన్నీ.
<laughs>
కానీ మీరు ఇండివిజువల్గా కనుక మనం మాట్లాడితే, after marriage you divorced to the husband and పిల్లలు, మీరు కొన్నాళ్ళు మీ మదర్ ఉన్నారు, ఆవిడ ఈ మధ్య ఇప్పుడు కాలం చేశారు కాలం చేశారు.
హ్మ్. yes. హా! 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 హ్మ్. అయిపోయింది చాలా. ఆ!
సో మీరు అగైన్ మళ్ళీ you became solely individual, అసలు కంప్లీట్గా సింగిల్.
నాకు ఫస్ట్ నుంచి అమ్మ సపోర్ట్ కానీ, లేకపోతే బ్రదర్, సిస్టర్స్ కానీ, నాకు అది మేబీ అది I I cannot say అది మంచనాలో, చెడనాలో, లేకపోతే దీనివల్ల ఇలా అయ్యాననాలో తెలీదు కానీ, ఒక తెలియని ఒక డిటాచ్‌మెంట్ ఆహ్, ఫ్రమ్ అన్నెసెసరీ డ్రామా. అది that has been always there. ఏమంటే నాకు గో టు పర్సన్ లేరు. ఇప్పుడు నేనెళ్ళి మా అమ్మ దగ్గర చెప్పుకుని, నేను మాట్లాడి, నేను డిస్కస్ చేసి నో. నేనే డిసైడ్ చేయాలి. నాకు నేనే మాట్లాడుకోవాలి. సో, ఆ ఆ సిట్యుయేషన్ మూలంగా అదే చెప్తున్నాను. మిగతా వాళ్ళకి నాకు that could be the difference. ఏమంటే ఒక గో టు పర్సన్ అందరికీ ఉండడం వల్ల there might be కొంచెం ఏ అది కాదే ఇలా చెయ్యి అని ఎవరైనా చెప్పడానికి ఉంటే అది ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వడానికి ఉంటుంది. నాకు ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వడానికి ఆ ఆస్కారమే లేదు. ఎందుకంటే నాకు అలా చెప్పడానికి ఎవరు లేరు.
కరెక్ట్ పాయింట్ అండి.
సో, నాకు I'm very clear. నేను చేసేదే, నేను చెప్పేదే కరెక్ట్ అన్న ఒక ఒక మైండ్ సెట్ తోటి నేను చాలా క్లియర్‌గా చెప్తాను. ఎదుటోళ్ళకి డౌట్ తప్పైనా, ఒప్పైనా తప్పు అనేది ఇంకొకటి బేసిక్ గుడ్, బ్యాడ్ ప్రతి హ్యూమన్‌లో ఉంటుందండి.
అది తప్పైనా ఒప్పైనా తెలుస్తుందండి.
అది తప్పు, రాంగ్ తెలియకుండా అయితే మనం చెయ్యము. మిస్టేక్స్ చేయగలం కానీ తప్పు, ఒప్పులు తెలియకుండా ఎవరు చేయరు. మిస్టేక్స్ చేయొచ్చు. ఈ ఏది మనము ఆహ్, ఏ ఈ ఈ ఈ సాకెట్‌లో పెడితే ఇది పనిచేస్తుంది అని ఒక నమ్మకంతో పెడతాం. చూస్తే అది కరెంటు ఆహ్, దాంట్లో సప్లై లేదు. So, that could be a mistake. You thought at that moment it will be working. కానీ మనకి తెలియక చేసేది అది మిస్టేక్ అని చెప్పొచ్చు. అది తప్పు ఒప్పుకి దానికి మిస్టేక్స్‌కి మళ్ళీ ఇది ఉండదు. నేను చాలా మిస్టేక్స్ చేశాను. తప్పులు చేయలేదు. I'm very clear.
okay
తప్పు చేయలేదు నేను. తెలియక మిస్టేక్స్ చేస్తాను. That I have done.
Okay
తప్పు ఒప్పు అనేది ప్రతి హ్యూమన్‌లో చాలా ఇన్‌స్టింక్ట్ చాలా క్లియర్‌గా చెప్తుంది మీకు. ఇది తప్పు చెప్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మన సోల్ చెప్తుందండి.
ఇది తప్పు, ఇది రైటు అని చెప్తుంది. And I have always always lived by right. I wanted to hold to right. Because నా కాన్షియస్ it is not ఎవరినో మనం ఇంప్రెస్ చేయాలనో, వీళ్ళని వాళ్ళని ఇంప్రెస్ చేయాలనో, చెప్పాలనో, లేకపోతే నేను చాలా మంచిదాన్ని అది కాదు. End of the day when I go back to sleep నాకు నేను సమాధానం చెప్పుకోవాలి. నాకు నేను కాన్షియస్ క్లియర్‌గా ఉండాలి.
మనం చాలా క్లియర్గా ఉన్నామంటే ఎదుటోళ్ళు భయపడతారు.
అవును.
దానికి మనం ఒక పొజిషన్లో ఉండక్కర్లా, మనం ఆ, పెద్ద ఆ, పదవిలో ఉండక్కర్లా, ప్రొఫైల్ అవ్వక్కర్లా, ఏమీ అక్కర్లేదు.
ప్రొఫైల్ ఉన్న పర్సన్ కనుక జనరల్ ఇండివిజువల్ అయినా చాలు.
When you are stuck to good, when you are very strong about what you are talking, people will be, I will not say భయం అని నేను చెప్పను, కానీ ఒక తెలియని రెస్పెక్ట్తో కూడిన ఒక భయం ఉంటుంది.
Hundred percent ఉంటుంది.
And I feel that has to be earned.
It has to be an ఎవరు ఎవరు మనకి తీసుకొచ్చి
అది ఎవ్వరు భయపడి రెస్పెక్ట్ చాలా మంది ఇవ్వచ్చు, కానీ భయంతో కూడిన ఒక రెస్పెక్ట్, ఒక బా అన్న ఒక ఒక when అడ్మిరేషన్తో ఇచ్చే ఒక respect is something you have to really earn over the years
అది ఆ admiration వేరే. Earn over the years on your own అంతే.
on your own. It takes one day at a time.
Exact.
ప్రతిరోజు అందులో ఇన్వెస్ట్ అవుతుంది, ప్రతి మూవ్ అందులో ఇన్వెస్ట్ అవుతుంది, మనం చేసే ప్రతి మాటలో అది ఇన్వెస్ట్ అవుతుంది. And I believe that and I work towards it.
అంటే మీరు you're you're an evolved person.
No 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 evolving అని, ఇవాల్వింగ్, యా.
అంటే Evolving, ఆఫ్ కోర్స్. అంటే మీరు ఇందాక అన్నట్టుగా గత పదేళ్ల కన్నా ఇప్పుడు ఇప్పుడు ఇంకో పదేళ్ల తర్వాత ఇంకా పరిపక్వంగా తయారవుతారు.
ఇప్పుడు ఎస్, ఇంకా ఇంకా Yes yes
That is for sure. ఎందుకంటే మీరు ట్రయల్ అండ్ ఎర్రర్ని చాలా జాగ్రత్తగా మ్యాచ్ చేస్తారు కాబట్టి. మీ లైఫ్ ఇప్పటి వరకు కనుక మీరు చూసుకుంటే మీరు మీ రైట్ డెసిషన్స్ కానీ లేకపోతే మిస్టేక్స్ కానీ, ఈ రెండు ఈ రెండిట్లో ఏవి ఎక్కువ మిమ్మల్ని ముందుకు నడిపించేయండి?
<laughs> Tricky question. నేను చేసిన మిస్టేక్సే అని చెప్పాలండి. ఏమంటే right decisions of course will take you at to a right path only. మనం తీసుకునే మంచి డెసిషన్స్ ఎప్పుడు మంచికే వెళ్తాయి.
అంటే hard there is no such hard and fast rule కదండి. మన మంచి డెసిషన్స్ కూడా మనని ముందుకు బాగా తీసుకెళ్తాయి అని కూడా
మిస్ట్ తీసుకెళ్తాయి. లేదు లేదు, మంచి డెసిషన్స్,
కొంతవరకు సేఫ్.
డిసిప్లిన్, ఇవన్నీ మంచి decisions.
ఆ discipline is something else అండి.
So that will take you, that's a మంచి డెసిషన్. ఓకే, బీయింగ్ ప్రొఫెషనల్ మంచి decision, and having a clarity with your career మంచి decision, and choosing good friends మంచి decision, and giving value values, sticking to good values is a good decision.
మంచి decision. Sticking to values is a good decision.
And if you want your children to follow you, you first have that discipline in you is a good decision. So these are all under good decisions which will give you a better life. Kani in my life my mistakes also have been helpful to me. నేను చేసిన మిస్టేక్స్ డెఫినెట్గా హ్యాస్ పుట్ ఈక్వల్ ఎఫర్ట్. నాకు నాకు మంచి డెసిషన్స్ ఎంత హెల్ప్ అయ్యాయో, రా ఈ మిస్టేక్స్, ఈ రాంగ్ డెసిషన్స్ కూడా అంతే హెల్ప్ అయ్యాయి నేను ఈరోజు ఇక్కడ రావడానికి, ఇంత దూరం నేను ట్రావెల్ అవ్వడానికి. That has been equal equally helpful. డెఫినెట్గా ఒక చేంజ్, ఒక ఒక మార్పు అనేది వచ్చినప్పుడు నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ ఆ మార్పు అయిన తర్వాత దాని నుంచి వచ్చే ఒక ఒక what do we say, the strength, వచ్చే మనకు వచ్చే ఆ బలం అనేది I think is a life life long ఒక ఇది. ఆ మార్పు తట్టుకోగలిగే ఒక మొండితనం ఉండాలి. మొండి అనొచ్చు, లేకపోతే ఒక ధైర్యం అనొచ్చు, Stubborn అనొచ్చు, Strength అనొచ్చు.
Stubborn. Stubborn.
God God gave me, I feel God gave me that strength, God gave me that patience to learn.
Yeah.
God అది నేను నెగటివ్గా తీసుకోకుండా దీనివల్ల నేను ఎవాల్వ్ అయ్యాను అని ఈరోజు చెప్పగలిగాను అంటే, ఆ పాయింట్లో నేను అది బా బాధ, అఫ్ కోర్స్ తీసుకున్న డెసిషన్ కాన్సిక్వెన్సెస్, ప్రతిదానికి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఆ కాన్సిక్వెన్సెస్ చూశాక కూడా నో, let me go అన్న ఒక ధైర్యం నాకు ఇచ్చాడు దేవుడు అని అంటే I should be really thankful.